హలో! Hi all. నేనైతే ఎక్కడికి వచ్చేసానని చూస్తున్నారా? మా పాప schoolki అయితే వచ్చేసానండి. నేను మా పాప వచ్చాము. ఎందుకంటే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనమాట. ఈరోజు ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే ఇస్తారను. సో అలా అని వచ్చేసాము. ఏంటి schoolki అని చెప్పి చర్చ్కి తీసుకొచ్చాను అని అనుకుంటున్నారా? అవునండి, మా పాప స్కూల్ పక్కనే చర్చ్ ఉంటుంది. చర్చ్ పక్కనే స్కూల్ అనమాట. సో స్కూల్లోకి ఎంటర్ అవుతుంటే మా పాప స్కూల్ గురించి చెప్తుంది, మమ్మీ ఇక్కడంతా నేను ఆడుకుంటాను, బయటకు వచ్చి ఇప్పుడు ఆడుకోవటం లేదు అని చెప్పి. సో నేనైతే ఎగ్జైటెడ్గా ఉన్నాను, పాపకి ఏమొస్తుందంటే సరేవే, ఎందుకంటే ఎప్పుడు మా పాప క్లాస్ రూమ్ దగ్గరికి అయితే మమ్మల్ని వెళ్ళనివ్వరు. ఎప్పుడైనా మేము పాప కోసం ఫీజు కట్టడానికి వచ్చినా ఏమొచ్చినా ఆయమ్మ తీసుకొస్తుంది మా పాపని. సో ఫస్ట్ టైం అనమాట మా పాపని చూపిస్తుంది, ఇది మమ్మీ నా క్లాస్ రూమ్ అని చెప్పి. సో నేను చూస్తూ ఉన్నాను. అండ్ ఇంకా టీచర్తో మాట్లాడాను, ప్రోగ్రెస్ ఏది అని చెప్పి. సో కొంతసేపు వెయిట్ చేయండి, మేము వచ్చి ఇస్తాము అని చెప్పి అన్నారు. సో ఆ లోపల మా పాప చూపిస్తుంది, అది నాకు ప్లే గ్రౌండ్ మమ్మీ అని చెప్పి. సో అలా అయిపోయిందనమాట. మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయండి. సో మేము వెయిటింగ్ చూస్తూ ఉన్నాము, కొంచెం వెయిట్ చేయండి అంటే.